Morning నుంచి ఇప్పటిదాకా ఏంటేంటి జరిగిందో లైవ్ అప్డేట్స్ అన్నీ ఇస్తాను. ఎటువంటి గేమ్స్ అయ్యాయి, ఏమయ్యాయి, తర్వాత సంజనా గారు నన్ను కార్నర్ చేసేస్తున్నారో అని చెప్పేసి ఆవిడ గొడవ పడింది, కావాలని వేసుకుంటున్నారండి సంజనా గారు. నిజంగానే అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడదాం. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియో ఎక్కడ నచ్చింది అనిపిస్తే అక్కడ లైక్ కూడా కొట్టేసేయండి, పక్కనే ఉన్న హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు సంజన గారు ఏంటంటే అసలు మెయిన్ కావాలని గొడవలు ఎందుకు వేసుకుంటున్నారో, నిన్న మిడ్ నైట్లో కూడా అలాగే అయింది, అది కూడా నేను వీడియో చేస్తాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే సంజన గారు ఏంటంటే దొంగతనాలు చేయకూడదు, ఇంకా అది చేస్తే అవ్వదు. బిగ్ బాస్ నుంచి బాగా నాగార్జున సార్ కూడా చెప్పారు, దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు కూడా తగిలిస్తారు, ఇంకా అది బాగోదని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఏం చేయాలి, ఎలా నేను కంటెంట్ క్రియేట్ చేయాలి, ఎలాగా ఆడియన్స్ మధ్యలోకి వెళ్ళాలి, ఆ వెళ్ళేది కూడా నన్ను హౌస్ మేట్స్ టార్గెట్ చేసేస్తున్నారు అన్న దాంతో నేను వెళ్ళాలి అని చెప్పి ఆవిడ చక్కగా ప్లాన్ వేసుకుంటున్నారు. అర్థమైపోతుంది మనకి, విషయం లేకుండా గొడవ పెట్టుకుంటున్నారు. పక్క ఈవిడిది ఒక 10% కరెక్ట్ అయితే మిగతా వాళ్ళది 90% కరెక్ట్ అంటే చెప్పండి. ఏమీ లేదండి. అక్కడ ఎవరు కుక్ దగ్గర మానిటర్ ఎవరు? తనూజ గారు, అవును కదా. తనూజ గారి కింద అక్కడ టెనెంట్స్ పనిచేయాలి కదా. టెనెంట్స్లో ఇప్పుడు దివ్య తను వంట చేస్తుంది, ఎందుకంటే హరీష్ గారు చేయనని చెప్పేశారు, దివ్య చేస్తుంది. దివ్యకి కొంచెం హెల్ప్ చేస్తున్నాడు డెమో. డెమో మాత్రం కెప్టెన్ అయినా సరే పనులు అయితే చేస్తున్నాడు డెమో మాట. దివ్య అక్కడ వంట చేస్తున్నప్పుడు ఏంటి సంజన వచ్చింది. వచ్చి ఏమన్నదంటే దాంట్లో యాక్చువల్లీ ఏమైందంటే చేస్తున్నప్పుడు కొంచెం టేస్ట్ సరిగ్గా ఉందా లేదా అని చెప్పేసి ఇమాన్యుల్కి ఇచ్చింది, టేస్ట్ చూసి చెప్పని చెప్పేసి. అప్పుడు ఇమాన్యుల్ ఏంటంటే టేస్ట్ చూశాడు, కారం అది సరిపోయిందని అంటే సరిపోయిందనే ఇక్కడ చెప్పాడు అనమాట. తర్వాత వీడు సంజన దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే, నేను టేస్ట్ చేయమని ఇచ్చింది చూశాను, కొంచెం కారం తక్కువగా ఉన్నట్టుంది, కారం వేయలేనట్టుంది, ఏదో అలా మార్చి చెప్పాడు కొంచెం. చెప్పేసరికి అప్పుడు సంజన ఏం చేసిందంటే వచ్చింది ఇక్కడికి, కారం లేదు కదా నాకు వెల్లుల్లి కారం కావాలి అని అన్నదట, వెల్లుల్లి కారం వేసి చేయండి అని అన్నదట. ఓకే సరే చేస్తామని చెప్పేసి దివ్య చెప్పింది. తర్వాత ఏమైందంటే పోపు కూడా వేయలేదు కదా, పోపులు వేయండి, సింపుల్ పోపు వేయండి అని అన్నదంట. యాక్చువల్ ఏంటంటే అక్కడ స్టాక్ అనేది అయిపోయింది, అంటే వీక్ అయిపోయింది కదా, అయిపోయింది. ఇంకా కొత్త స్టాక్ రాలేదు వాళ్ళ దగ్గరికి, వంట సామాన్లు రాలేదు. ఉన్న దాంట్లో పోపు సామాన్లు కూడా అయిపోయాయి ఆల్మోస్ట్ ఆల్, ఏవో కొంచెం జీలకర్ర ఏవో లేవు మాట. సరే అయినా సరే వాళ్ళు ఏమన్నారు, వేస్తాము ఉన్నదాంతో ఏదో సింపుల్ పోపే వేయమన్నాను కదా నేనంటే వేస్తాను అని అంటున్నారు. కానీ ఈ విషయం అనేది అక్కడ సామాన్లు అవి సరిగ్గా లేదు, ఏమీ లేదు కదా, అందుకని చెప్పేసి మా మోనిటర్ ఉన్నది కనుక్కోండి అని చెప్పేసి ఆవిడని కనుక్కోండి, ఆవిడ కనుక్కొని ఆవిడ చేయమంటే మేము చేస్తామని చెప్పేసి అంటే తర్వాత అయితే ఉండండి మేము చేస్తాము, నేను స్నానం చేసి వచ్చి చేస్తాను, కొంచెం నా పని చేసుకుని వచ్చి చేస్తాను అని చెప్పేసి అని అంటున్నదట. అంటున్నా సరేను ఏం చేసింది, వాళ్ళు అటు వెళ్ళగానే సంజన ఏం చేసింది, పక్క నుంచి శ్రీజాని పిలుచుకుని వచ్చింది. వచ్చి నువ్వు చెయ్యని అంటున్నది. చెయ్యనంటుంటే అప్పుడు దివ్య చూసింది. చూసి ఇదేంటి నేను చేస్తాను అన్నాను కదా, చేయనలేదు కదా, చేస్తానని లోపల ఎందుకు శ్రీజాని పట్టుకొచ్చావు అని అన్నదట. నేను ఓనర్ని, నాకు ఏమాత్రం హక్కు కూడా లేదు, నేను అంతటి నేను చేసుకోలేనా, మీరు చేయనన్నారు కదా అది ఇదని చెప్తున్నాడు. అప్పుడు ఎవరు తనుజ కూడా వచ్చింది. ఏంటి అయ్యింది అసలు, అవును శ్రీజ ఎందుకు వచ్చింది ఇక్కడికనంటే నా పని చేయడానికనండి, ఎందుకు దివ్య చేస్తుంది కదా అని అన్నాడు. దివ్య చెప్పింది, నేను ఇలా వెళ్తున్నాను బయటికి, వచ్చిందా చేస్తానన్నాను, ప్లస్ పోపు అది వేయమనంటే మానిటర్ని కనుక్కొని చెప్పండి అని చెప్తున్నాను. ఒక్క పోపు కోసం ఇంత గొడవ పడుతున్నాను నేను, పోపే కదా వేయమన్నా, అది కూడా సింపుల్ పోపు వేయమన్నాను నేను అని చెప్పేసి అప్పుడే మళ్ళీ రేషన్ కూడా వచ్చింది. ఇదంతా ఎప్పుడు జరిగింది, రేషన్ రానప్పుడు జరిగింది. తర్వాత రేషన్ వచ్చింది. తర్వాత కిందటి వారం కూడా చూడు ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఈ పప్పులు ఈ పప్పులు ఈ పప్పులు, కందిపప్పు పెసరపప్పు ఉంటే పోపులో వేస్తారా? లేదు కదా. ఈ పప్పులు ఇన్ని ఉన్నాయి, ఇవేవి వేయట్లేదు, ఇవేవి యూజ్ చేయట్లేదు అంటే వీళ్ళు అంటున్నారట ఇవి పోపులో వేసే పప్పులు కాదు బాబోయ్ అని చెప్పేసి. అయినా వినటం లేదు. జీలకర్ర అది ఇన్నా సరే ఏమీ చేయరు మీరు, నన్ను చాలా ఇది చేస్తున్నారు, నన్ను కార్నర్ చేసేస్తున్నారు, అది ఇది ఒక్క ముద్ద పెట్టమంటే దానికి ఇంత డ్రామా చేస్తున్నారు, ఇంత ముద్ద కోసం నేను అడుక్కు తినాలా అని చెప్పేసి వెళ్ళిపోతూ వచ్చింది. అసలు సీన్ క్రియేట్ చేసిన అవసరం ఉన్న తనూజ ఏమంది, చేస్తాము ఆగు, చెయ్యనని ఎక్కడా చెప్పలేదు వీళ్ళు, సామాను కూడా లేవు, సరుకులు లేవని కూడా చెప్పలే, చేస్తాము ఆగు చేస్తాను. దివ్య ఏమన్నది, ఓకే మీకు కావాల్సిన నేను చేస్తాను, ఒకసారి మానిటర్ని అడిగి చేస్తాను అని చెప్పింది. ఎందుకంటే అక్కడ సామాన్లు అవి తను చూస్తుంది కదా, ఒకవేళ వేసిన తర్వాత ఎందుకు వేస్తానంటే అందుకని తను చెప్పింది మానిటర్ని అడుగుతానంది. తర్వాత తనుజ కూడా ఏమన్నది, నేను చెయ్యను అని చెప్పట్లేదు, చేస్తాను ఉండండి ఒక 10 నిమిషాలు కూర్చోండి, ఇదేమన్నా అల్లాద్దీన్ అద్భుతమ్మ నువ్వు అన్న వెంటనే ఇలా తీసి ఇచ్చేసేయడానికి కాదు కదా. అది కూడా మళ్ళీ ఏంటి బౌల్ తెచ్చి ఈ బౌల్ నిండా కావాలని చెప్పేసి అన్నదట. ఆ బౌల్ నిండా ఎలా ఇస్తారు, అక్కడ అందరూ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి కదా. ప్రతి వీక్ ఏంటంటే సామాన్లు కొంచెం తక్కువ తక్కువగా వస్తున్నాయంట అది. అప్పుడు తనూజ ఈ మాట కూడా అన్నది, ఏంటంటే తనకు కింద భోజనం చేద్దామంటే రైస్ లేకపోయేసరికి ఏమీ తినకుండానే నేను పడుకున్నానని చెప్పేసి అని అంటున్నది. రేషన్ తక్కువ రావడం వల్ల ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి, మరి నాకు ఎంత తింటాను అంత తింటానంటే ఎలా అవుతుంది. అయినా నేను దివ్య కూడా ఏమన్నది, నేను చెయ్యను అనట్లేదు, చేస్తాను అంటున్నాను, నేను స్నానం చేసి వచ్చి చేస్తానని చెప్తాను అంటున్నాను. ఇప్పుడు తనూజ కూడా ఏమంది, మీరు చెప్పి నువ్వు చెయ్యొద్దని ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి అని అంటున్నాను. అంతే, దానికోసం ఇంత డ్రామా క్రియేట్ చేసిందంటే, ఓ నేను అడుక్కు తినాలా ఒక ముద్ద కోసం, నాకేం అక్కర్లేదు, నేను ఇప్పుడు టిఫిన్ తిన్ను ఏమీ తిన్ను మీ దగ్గర అని చెప్పి వెళ్ళిపోయి రూమ్లో ఉన్నది. రూమ్లో ఉండేసరికి డెమో కూడా అదే చెప్తున్నాడు, మేము చేస్తానన్నాం కదా, చేయలేదన్న చెయ్యమని చెప్పట్లేదు కదా, చేస్తానన్నప్పుడు ఉండొచ్చు కదా. డెమో మాట వినలేదు. ఆఖరి భరణి గారు వచ్చి చెప్పారు, భరణి గారి మాట కూడా వినలేదు. తర్వాత ప్రతి వాళ్ళు వచ్చి చెప్తూనే ఉన్నారు వినట్లు. కానీ ఇమాన్యుల్ ఓ మమ్మీ మమ్మీ అనుకొని వెనక సంజన ఏం చేస్తే అదే చేస్తున్నాడు. ఫ్లోరా ఒకటి, ఫ్లోరా కూడా సంజన వైపు, ఇమాన్యుల్ అంతే. మిగతా వాళ్ళందరూ నార్మల్గా న్యూట్రల్గా ఉన్నారు, ఏది కరెక్టో అదే చెప్తున్నారు, అస్సలు వినటం లేదు. అప్పుడు తనూజ వచ్చి ఏమన్నదంటే, ఎక్కడ చేయట్లేదు, ఇందాక పంచదార అడిగా పంచదార ఇచ్చావు కదంటే, ఓ ఒక స్పూన్ పంచదార ఇచ్చినందుకు ఎంత చేస్తున్నావా, ఏ ఒక స్పూన్ పంచదార ఇవ్వలేవా, నేను ఓనర్ని కాదా, నేను తీసుకోకూడదు ఇది అని అంటుంది. నువ్వు పంచదార తీసుకున్నావు లేదని కాదు, అక్కడ వచ్చిన సరుకు స్టాకులో హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కావాలి, అంతేగాని నువ్వు అడిగావని నీకు ఇచ్చేస్తున్నట్టే మిగతా వాళ్ళు పస్తులు ఉంటారు కదా. ఇచ్చింది అని వదిలేసి ఓ దానికి కూడా చెప్పుకుంటున్నది అని చెప్పేసి అలా క్రియేట్ చేస్తుంది. ప్రతి దానికి ఏంటంటే రివర్స్లో క్రియేట్ చేసి, ఇప్పుడు దొంగతనం లేదు కదా, దొంగతనాలు చేయకూడదు, ఇంకెలా కంటెంట్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేయడం మొదలెట్టింది అన్నమాట. అసలు తప్పు అనేది తనుజాది లేదు, దివ్యాది లేదు. ఒక 10 నిమిషాలు ఆగమన్నారు, ఈవిడికి వెంటనే కవర్ చేయాలంతే. దానికి ఈ విధంగా క్రియేట్ చేసి నేను చెప్పింది వీళ్ళు చేయటం లేదు అని చెప్పేసి, పంచదార కోసం ఇవ్వలేదు కదా, ఇచ్చాను అని చెప్పింది, ఇచ్చింది కనుక ఇచ్చాను అని చెప్పింది, దాంట్లో తప్పేమున్నది? ఇవ్వకుండా ఉంటే అనుకోవచ్చు, నువ్వు ఇందాక పంచదార కూడా అడిగావు, పంచదార కూడా అడిగాను నువ్వు ఇవ్వలేదు అని చెప్పేసి, పంచదార నువ్వు అడిగావు అప్పుడు ఇచ్చాం కదా కావాలనే, మరి అందరూ చూసుకోవాలి, వచ్చిన షుగర్ని అందరూ యూజ్ చేసుకోవాలి కదా. అలా కాకుండా నువ్వు అడిగావని చెప్పి ఇచ్చారు కదా, ఇవ్వకుండా ఉండలేదు కదా. అక్కడ నువ్వు సరుకులు చూస్తున్నావా, ఏమున్నాయా ఏమి లేవా అని చెప్పేసి వీళ్ళ మీద అరుస్తే ఎలా అవుతుంది? వెళ్ళి బిగ్ బాస్ నరువు సరుకులు పంపించండి అని చెప్పేసి, ఉన్న సరుకుల్లో వీళ్ళు చేసి వండి పెడుతున్నారు కదా, అందులో నువ్వు పోపు వేయమంటే ఓకే వేస్తామని చెప్పి అక్కడా కూడా ఏం అలిగిందంటే చాలా అలిగేసి నేను అవి చేయను ఇవి తిన్ను ఇవి తిన్ను అని చెప్పేసి లాస్ట్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి టెనెంట్స్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నది. కూర్చుని నేను ఇంకా అక్కడ ఏమి తినను అది ఇది అని చెప్పేసి అక్కడ కూర్చుని, తర్వాత వాళ్ళ ఫుడ్ వస్తే వాళ్ళ ఫుడ్ కూర్చొని తినమని అంటే అక్కడ కూడా కొంచెం డ్రామా క్రియేట్ చేసి అక్కడ ఫుడ్ తింటున్నది. మమ్మీ ఎక్కడుంటే అక్కడే అని చెప్పేసి ఇమాన్యుల్ కూడా వెళ్ళి అక్కడ కూర్చుంటున్నాడు. ఇది ఏంటి మరి రూల్స్ బ్రేక్ చేయట్లేదా? నాగార్జున సార్ ఏమన్నారు, రూల్స్ పాటించండి అని అన్నారు. మరి నువ్వు ఎక్కడ రూల్స్ పాటిస్తున్నావు, బ్రేక్ ఎందుకు చేస్తున్నావు మరి? నువ్వు తినను అన్నప్పుడు వాళ్ళు తిండి పెట్టడం లేదు కదా. తర్వాత మళ్ళీ వీళ్ళు చేసుకుని వచ్చి తినండి తినండి అన్నా తినకుండా మొండిగానే నేను తిన్నక్కడ నేను చెయ్యను అని చెప్పేసి, ఇదంతా ఎవరు తప్పండి? సంజనా గారిదే తప్పు. అసలు ఫుడ్ చెయ్యను అని అంటే ఒక్క పర్సంటేజ్ అన్నా అనుకోవచ్చు. అస్సలు తనూజ ఒకటి నేర్చుకున్నట్టుంది కొంచెం, ఫస్ట్లో అసలు రైజ్ అవ్వలేదు, లాస్ట్లో కొంచెం రైజ్ అయింది, వాయిస్ ఎలాగైనా రైజ్ అవుతుంది కదా. అది లాస్ట్కి ఏంటంటే కొంచెం నాటకం డ్రామా చేసి టెనెంట్స్ దగ్గర కూర్చొని అక్కడ ఫుడ్ తిందంటే ఇక్కడ నేను తినను అని చెప్పేసి కూర్చున్నది. ఇది ఈవిడ గారు చేసిన ఈ కంటెంట్ క్రియేషన్ అన్నమాట ఈవిడ. తర్వాత ఆడియన్స్ అందరి మధ్యలోకి రావాలి, నేను ఏదో ఒక విధంగా సింపతి గెయిన్ చేయాలి, అందుకే నన్ను కార్నర్ చేస్తున్నారు నన్ను కార్నర్ చేస్తున్నారని ఈవిడే ఒక కార్నర్ అవుతున్నారు. ఆవిడంతటా ఆవిడే చేసుకుంటున్నారు, ఆవిడ చేయట్లేదు కార్నర్ అది. తర్వాత ఏమవుతుందంటే తర్వాత టాస్క్లు అయ్యాయి కదా, టాస్క్ గురించి చెప్తాను. ఇక్కడ కూడా అని చాలా ఇదిగా అయింది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. ఫస్ట్ టాస్క్ గురించి క్లియర్గా చెప్తాను. ఏంటి యాక్చువల్ ఏంటంటే ఆ టాస్క్ ఒకటి పెట్టారు, అద్దాలు అద్దాల టైప్లో ఉన్నది, అద్దాలు కూడా కాదు ప్లాస్టిక్ టైప్ ఏదో పెట్టారు, స్పేస్ స్పేస్గా. పైన ఒక 3 స్టార్స్ పెడతారన్నమాట. ఈ కింద నుంచి వాళ్ళు వెళ్ళి కిందనన్నీ పగలగొట్టుకొని వెళ్ళాలి. అప్పుడు పగలగొట్టిన తర్వాత స్టార్ తెచ్చి వాళ్ళు బుట్టలో వేసుకోవాలన్నమాట. అది ఎవరు తెస్తారో వాళ్ళు గెలిచినట్టు. ఏమవుతుందంటే గ్రూపుల కింద 3 గ్రూప్స్ కింద డివైడ్ చేస్తారు ఈ టాస్క్కి. సంజన, ఇమాన్యుల్ ఒక టీము, తర్వాత భరణి, తనూజ ఒక టీము, తర్వాత సుమన్ శెట్టి, దివ్య ఒక టీం అన్నమాట. ఇప్పుడు తనూజ, భరణి గారు వీళ్ళిద్దరు కదా. భరణి గారు ఏంటంటే ఏవి ముందెళ్ళి స్టార్ పట్టుకొచ్చి బుట్టలో వేసి తర్వాత పగలగొట్టడం చేశారు. ఓకేనా? అసలు రూల్ ఏంటి? పగలగొట్టుకొని పైకి వెళ్ళి స్టార్ తీయాలి, అంతేగాని లేకపోతే ముందెళ్ళి స్టార్ తెచ్చుకొని ప్రతివాడు ముందెళ్ళి స్టార్ తెచ్చేస్తాడు, తర్వాత పగలగొట్టుకుంటాడు తీరిగ్గా కూర్చుని. అది కాదు కదా గేము. భరణి గారు అలా చేస్తారు, ఏవి పగలగొట్టకుండా ముందు స్టార్ తెచ్చి వేసి తర్వాత పగలగొట్టారు. తర్వాత ఇమాన్యులు, సంజన, తర్వాత సుమన్ శెట్టి, దివ్య వీళ్ళు కూడా వెళ్తూ ఉన్నప్పుడు సంజన, ఇమాన్యుల్ వెళ్ళినప్పుడు నిజంగానే ఇమాన్యులు సుమన్ శెట్టిని ఇలా వెనక్కి రాగేసి మమ్మీ వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి పంపించాడు. అన్నీ పగలగొట్టాలి కదా, పగలగొట్టుకునే వెళ్ళారు. కానీ ఒక బ్లాక్ మాత్రం పగలగొట్టలేదు, క్లియర్గా కనిపిస్తుంది. వెళ్ళి స్టార్ తెచ్చి పడేశారు. కానీ దివ్య, సుమన్ శెట్టి వీళ్ళిద్దరు ఒక్కొక్క అన్నీ పగలగొట్టుకొని లాస్ట్లో వెళ్ళి స్టార్ తెచ్చి వేశారు. ముందు చేసింది భరణి గారు ఏంటి, పగలగొట్టకుండా వెళ్ళి స్టార్ తెచ్చారు, డిస్క్వాలిఫై. తర్వాత ఎవరు ఇమాన్యుల్, సంజన వీళ్ళు వెళ్ళారు, కానీ ఒక బ్లాక్ ఉండిపోయింది కనుక వీళ్ళు కూడా డిస్క్వాలిఫై అయిపోయారు. అంటే వీళ్ళిద్దరినీ గేమ్లో నుంచి పక్కకు తప్పేస్తాడు, ఓడిపోయారని చెప్పేసి. ఇంకా గెలిచింది ఎవరు? సుమన్ శెట్టి, దివ్య మాత్రం. ఈ టాస్క్లో గెలిచింది వీళ్ళిద్దరు. నెక్స్ట్ టాస్క్ కూడా ఒకటి పెట్టారు, అదేదో బ్లాక్స్ బ్లాక్స్లో ఉంటుంది, దాంట్లో కొన్ని కర్రలు ఇవ్వకపోవడము అది కూడా ఉన్నది. దాంట్లోని గెలిచింది ఎవరంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము సుమన్ శెట్టి, తనూజ. సుమన్ శెట్టి సార్ బాగానే ఆడుతున్నాడండి. సుమన్ శెట్టి, తనూజ దాంట్లో అయితే గెలిచాడు. ఇమ్యూనిటీ కూడా వీళ్ళిద్దరికే వచ్చింది అని చెప్పేసి నాకు అందిన సమాచారం అన్నమాట. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను మీకు ఈ లైవ్ మాత్రం. తనూజ గారి గురించి ఒపీనియన్ రాయండి, తనూజ గారు కరెక్టా, సంజన గారు కరెక్టా అని చెప్పేసి. నా ఉద్దేశం ప్రకారము సంజన గారిది ఒక 10% కరెక్ట్ అయితే కరెక్ట్ అయి ఉంటుందేమో, మీరు చెప్పండి. అది 90% దాకా తనూజ గారిదే కరెక్ట్. ఎందుకంటే ఆవిడ చాలా సాఫ్ట్గా నార్మల్గానే చెప్పారు. సంజన గారే ఏడ్చుకుంటూ పెద్ద డ్రామా క్రియేట్ చేశారు, వాళ్ళు ఏదో తిండి పెట్టట్లేదు, ఈవిడిని పొట్ట మార్చి కూర్చోబెడుతున్నారు అన్న విధంగానే. ప్లీజ్ లైక్ చేయండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye. Hype button కూడా క్లిక్ చేయండి.